మహారాష్ట్ర పూణే జిల్లాలోని జున్నార్ పట్టణంలో శివనేరి కోటలో జన్మించిన వారే ఈ శివాజీ మహారాజ్. పెద్ద పెద్ద హీరోలకి సెలబ్రిటీలకి లేని క్రేజ్ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ కి ఉంటుంది.
షాహాజీ జీజాబాయి వీరికి ఎంతమంది పిల్లలు పుట్టినా చనిపోతూ వస్తూ ఉన్నారు.
అయితే పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన శివాజీ జన్మిస్తాడు. శివాజీ జన్మించే ముందు జీజాబాయి తన ఇంటి దైవమైన పార్వతీ దగ్గరికి వెళ్లి ఈసారి పుట్టబోయే బిడ్డకు నీ పేరే అని శివాజీ అని పేరు పెట్టింది.
పెడతా
అక్క ప్రదేశంలో పార్వతీని శివై అని పిలుస్తారు. శివై అని శివాజీలా కలిసేలా పేరు క్రియేట్ చేసి అలా శివాజీ అని ఛత్రపతి మహారాజ్కి అయితే అలా పెట్టేశారు.
అయితే
అయితే శివాజీ తండ్రి గారు షాహాజీ పెద్ద వీరుడు. మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించే రాజు.
శివ
శివాజీ పుట్టడంతోనే చిన్న చిన్నగా తన తల్లి స్త్రీల పట్ల ఎలా ప్రవర్తించాలి, ఎవరిని ఎలా మర్యాదపూర్వకంగా పిలవాలి అని ప్రతి ఒక్కటి కూడా ఉగ్గుపాలుతో పాటు నూరి పౌరుషం కూడా పోసిందేమో. అయితే ఓ రోజు షాహాజీ యుద్ధానికి వెళ్ళటంతో నిజాం రాజులను ఓడించి అక్కడ గెలుచుకున్న ఆ స్థలంలో రాజ్యాన్ని స్థాపించజేయాలనుకునే సందర్భంలో మొఘలు రాజులు వచ్చి మెరకరాజైన ఆదేశాతో చేతులు కలిపి తెలివిగా శివాజీ మహారాజు యొక్క తండ్రి షాహాజీని ఓడించేస్తారు.
అక్కి ఇతని ఇంతలో షాహాజీని
షాహాజీని ఓడించిన తర్వాత తను పరిపాలించే పూణే ప్రాంతాన్ని విడిచిపెట్టి బెంగళూరుకి వెళ్లాలని, తను ఇక్కడ ఇక ఉండకూడదని వాళ్ళు ఒక షరతు విధిస్తారు. కానీ దానికి షాహాజీ అయితే ఒప్పేసుకుంటాడు. నేను స్థాపించిన నా సామ్రాజ్యాన్ని నేను మాత్రమే పరిపాలించాలి, వేరే ఎవరి చేతిలో నేను పెట్టలేను అంటూ తన తరపున తన ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే ఆ రాజ్యాన్ని, నేను పరిపాలించిన రాజ్యం మరొకరి చేతిలో పెట్టనని, తన కుటుంబం ఆ ప్రాంతాన్ని చూసుకుంటుందని సంధి కుదుర్చుకొని అక్కడి నుంచి షాహాజీ మహారాజ్ అయితే బెంగళూరుకి బయలుదేరుతాడు.
చి షాహాజీ మహారాజ్ బెంగళూరుకి బయలుదేరక ముందు యుద్ధానికి ముందు శివాజీకి యుద్ధ నియమాలు, కత్తి పట్టడం, ఇంకా యుద్ధంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా విశ్లేషణాత్మకంగా ప్రతి ఒక్కటి యుద్ధరంగంలో
శివాజీకి నేర్పించి అవసరమయ్యే కొన్ని నియమాలని ఇంకా నేర్పించడానికి కొంతమంది మనుషుల్ని అక్కడ శివాజీ పక్కన ఉంచి తను బెంగళూరుకి వెళ్ళిపోతాడు.
అలా శివాజీ పదిహేడు సంవత్సరాల్లోనే ఫస్ట్ తన యుద్ధాన్ని నిజాంపూర్ సామ్రాజ్యంపై ప్రకటించారు. వారిని ఓడించి వారి కోటలను సొంతం చేసుకున్నాడు. అలా తర్వాత మూడు ఏళ్లకి కొండను, రాజగఢ్ కోటలను గెలిచి అతని సామ్రాజ్యాన్ని మరింతగా విస్తరించి పడేశాడు.
అయితే ఇప్పుడు మొదలవుతుంది అసలు కథ. ఆజిల్ ఖాన్ ఇతను యుద్ధానికి వచ్చాడంటే అవతల వ్యక్తి ఎలాంటి వాడైనా సరే ఓడించాలి అని మోసం చేసైనా ఎలాగైనా చంపాలని పట్టుదలతో వస్తాడు.
యుద్ధ భయంకర వీరుడు. తన
శివాజీ మహారాజ్ గెరీలా పద్ధతిని యూజ్ చేసి యుద్ధంలో అన్ని యుద్ధాలు గెలుస్తున్నాడని గ్రహించిన ఆజిల్ ఖాన్ ఎలాగైనా శివాజీ మహారాజ్ని చంపాలి.
అది
తన కోటలో అయితే సాధ్యం కాదు. శివాజీ మహారాజ్ యుద్ధ రంగంలోకి రావాలి. శివాజీ మహారాజ్ యుద్ధ రంగంలోకి వస్తే శివాజీని చంపడం సులువు అవుతుంది. అది గ్రహించిన ఆజిల్ ఖాన్ శివాజీ మహారాజ్ కి ఇష్టమైన భవానీదేవి ఆలయాన్ని కూలగొడతాడు. శివాజీ తెలివిగా ఇది శత్రువులు పన్నే పన్నాగమని గ్రహించి నేను యుద్ధానికి సిద్ధంగా లేను, సంధి కుదుర్చుకుందాం రా అని మాట్లాడుకోవటానికి పిలుస్తాడు.
చి మాన్
ఆజిల్ ఖాన్ వంకర బుద్ధి శివాజీకి తెలుసు.
అందుకు
అందుకు ముందుగానే తను ఉక్కు కవచాన్ని ధరించుకొని పదునైన పులిగోర్లను తన బట్టల్లో దాచుకొని ఇద్దరు ఇక తన సైనికులతో మాట్లాడుకోవడానికి వెళ్తారు. శివాజీ అనుకున్నట్లే ఆజిల్ ఖాన్ వంకర బుద్ధి బయటపెట్టాడు. తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని శివాజీ పొట్టలో పడవబోయాడు.
దీంతో
దీంతో శివాజీకి ఉక్కు సంరక్షణ ఉండటంతో తను బ్రతికిపోయాడు. ఇదే అనువుగా చూసుకున్న శివాజీ పులిగోర్లు తీసి లక్ష్మీ నరసింహస్వామి వల్ల తన పొట్టలో వేసి చీల్చి చెండాడుతాడు.
లక్ష్మీ అక్కడ కూడా
ఆదిల్ ఖాన్ తప్పించుకొని పారిపోతున్న సమయంలో తన కత్తిని తీసి ఒకే వేటుకు తన తలని సపరేట్ చేసి పడేస్తాడు.
దీంతో మహారాష్ట్ర అంతా శివాజీ పేరు మారుమోగిపోయింది. అలా శివాజీ వరుసగా బీజాపూర్ సుల్తాన్ని, ఆఫ్ఘన్ పస్తాల్ సైనికులని అందరినీ కూడా ఓడించుకుంటూ అలా అందరినీ గెలుచుకుంటూ పోతాడు. దీంతో శివాజీ పేరు ఇండియా మొత్తం మారుమోగిపోయింది.
అప్పటి నుంచి శివాజీ ఒక ఆదర్శమూర్తిగా నిలిచాడు.
శివాజీ యుద్ధంలో మాత్రం ఎప్పుడూ కొత్త కొత్త పద్ధతులను యూజ్ చేస్తూ ఉంటాడు.
ఒకవేళ ఓడిపోయే సమయమే వచ్చింది అంటే అక్కడ యుద్ధాన్ని ఆపేసి సరైన సమయం చూసుకొని శత్రువులపై దాడి చేసి ఆ తర్వాత శత్రువులను ఓడించి వాళ్ళ రాజ్యాన్ని మన సొంతం చేసుకోవాలి. ఇది గెరీలా పద్ధతి అని జమ్ముతూ ఉంటాడు శివాజీ మహారాజ్.
అయితే షాహాజీ రెండు సైన్యాన్ని ఏర్పాటు చేస్తే శివాజీ మహారాజుకు వచ్చేసరికి ఒక లక్ష మంది సైన్యాన్ని సిద్ధం చేసుకుంటాడు.
వేల మంది పదహారు వందల అరవైలో ఔరంగజేబ్ తన మేనమామ అయిన షాయిస్తా ఖాన్కు లక్షకు పైగా సైన్యాలని, ఆయుధాలని సమర్పించి శివాజీ మహారాజ్ని ఎలాగైనా ఓడించమని యుద్ధానికి పంపిస్తాడు. ఆ సైన్యం ముందు శివాజీ ఓడిపోక తప్పలేదు. ఇక శివాజీ పూణేని వదిలి వెళ్లిపోయాడు. శివాజీ ఎప్పటికైనా మెరుపుదాడి చేస్తాడని తను ముందే గ్రహించి పూణే చుట్టూ కట్టుదిట్టమైన కొత్త నియమాలన్నింటినీ కూడా క్రియేట్ చేసి చాలా క్రిటికల్ గా అయితే అక్కడ పెడతాడు. అయినప్పటికీ అది పదహారు వందల అరవై మూడులో పూణేలో ఒక పెళ్లి జరుగుతున్న సమయంలో పెళ్లి కూతురు తరపున చుట్టాలుగా వెళ్లి కోటలోకి ప్రవేశిస్తాడు. శివాజీ అక్కడ చూసిన షాయిస్తా ఖాన్ ని అక్కడికక్కడే చంపాలని కత్తి తీసి నరికితే మూడు వేళ్లు తెగి అక్కడే పడిపోతాయి. కానీ షాయిస్తా ఖాన్ ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఇలా శివాజీ మహారాజ్ మళ్ళీ పూణే సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు.
పోతాడు. పదహారు వందల అరవై నాలుగులో వ్యాపారానికి పేరు పొందిన సూరత్ నగరంలో మొఘలులందరినీ కూడా ఓడించేసి తన ధనాన్ని సొంతం చేసుకుంటాడు. ఆ పైన
బీజాపూర్ సుల్తాన్లందరినీ తన పైన ఒక్కొక్కరిగా దాడి చేసిన అందరినీ అంతం చేసుకుంటూ తన సామ్రాజ్యాన్ని మరింతగా విస్తరించి పడేస్తాడు.
ఇదంతా తెలుసుకున్న ఔరంగజేబు ఎలాగైనా ఈసారి శివాజీ మహారాజుని చంపేయాలని రాజా షాహీద్ సింగ్, ఇతని దగ్గర ఇతను మాత్రమే గొప్ప వీరుడు, తెలివైన వాడు, యుద్ధంలో ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ అయినా ఛేదించగల సత్తా ఉన్నవాడు, ఇతన్ని పంపాడు శివాజీని అంతం చేసి రమ్మని. కానీ ఇతని దగ్గర శివాజీ యుద్ధం చేయకుండా చేతులు కలిపి తన రాజ్యంలో ఏదైనా ఒక పని ఇప్పించమని,
ఏ నేను కూడా రాజునే కదా, నా రాజమర్యాదలకు తగినటువంటి నీ దగ్గర ఏదైనా పని ఉంటే నీ దగ్గర నాకు ఇవ్వు, నేను కూడా నీతో పాటు కలిసిపోతా అని ఔరంగజేబు దగ్గరికి వెళ్తాడు. అయితే ఇక్కడ ఔరంగజేబు దగ్గరికి వచ్చింది శివాజీ పని చేసుకోవడానికి కాదు, ఔరంగజేబుని ఎలాగైనా చంపాలి.
అని.
ఎందుకంటే ఇక్కడ శివాజీకి ఇంకొక ఉన్న శత్రువు ఔరంగజేబు. పదహారు వందల అరవై ఆరులో యాభైవ పుట్టినరోజు జరుపుకుంటున్న ఔరంగజేబుని చంపడానికి శివాజీ మహారాజ్ చాలా ప్లాన్లు వేశాడు. దీనికి అనుకూలంగా ఔరంగజేబే శివాజీ మహారాజ్ని తన బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేస్తాడు. అయితే బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసిన తర్వాత సైనికుల పక్కన నిలబెట్టి శివాజీ మహారాజ్ని అత్యంతగా అవమానపరుస్తాడు. దీంతో శివాజీ మహారాజ్కి పిచ్చి పిచ్చిగా కాలిపోతుంది. కానీ ఇక ఇప్పుడు ఇక్కడ ఏం చేయలేక ఇక బయటికి వెళ్ళిపోతున్న సమయంలో ఔరంగజేబ్ పన్నిన పన్నాగం ఇది. తన సైనికులతో శివాజీ మహారాజ్ని బంధించి తనని చెరసాల్లో పెడతాడు. ఇక్కడ చంపేస్తే మహారాష్ట్ర మొత్తం తిరుగుబాటు చేస్తుందని గ్రహించిన ఔరంగజేబు శివాజీ మహారాజ్ని బంధించి పడేస్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత మారువేషంలో మళ్ళా శివాజీ మహారాజ్ బయటికి వచ్చేస్తాడు. రెండేళ్ల పాటు ఎలాంటి యుద్ధం చేయకుండా చచ్చిన పాములాగా అలాగే తన సామ్రాజ్యాన్ని చూసుకుంటూ ఉన్న శివాజీ మహారాజ్ని చాలా తక్కువ అంచనా వేశారు. కానీ చీకట్లో శివాజీ మహారాజ్ ఎప్పటికప్పుడు తన కొత్త పథకాన్ని అమలు చేసుకుంటూనే ఉన్నాడు.
ఇక
ఔరంగజేబులు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా శివాజీ మహారాజ్ని చంపటానికి సైన్యాన్ని మళ్ళీ దాడి చేస్తూనే ఉంటారు. ఇక శివాజీ మహారాజు సహించలేక ఆ సైన్యం మొత్తాన్ని కూడా చిత్తు చిత్తుగా ఓడించి రక్తపాతాన్ని సృష్టించి ఎలాగైనా ఇక చంపాలి, అతను బ్రతకూడదని పట్టుపట్టి గెరీలా యుద్ధ పద్ధతిని మళ్ళీ యూజ్ చేశాడు.
ఔరంగజేబు
ఇక్కడ ఆల్రెడీ శివాజీ మహారాజ్ కొంతమంది సైన్యాన్ని కోల్పోయినప్పటికీ ఎలాగైనా ఓ లక్ష మంది సైన్యాలని, గుర్రాలని, ఆయుధాలని సిద్ధం చేసుకుని ఔరంగజేబు ఊహించని పద్ధతిలో తనపైకి యుద్ధానికి దిగాడు. దీంతో ఔరంగజేబు అక్కడితో మరణిస్తాడు. ఇలా తన సామ్రాజ్యాన్ని బాగా ప్రతిష్ఠింప చేసుకున్న తర్వాత పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరు రాయగఢ్లో వేదాల మధ్య గొప్ప గొప్ప రాజుల సమక్షంలో శివాజీ మహారాజ్కి ఛత్రపతి అనే బిరుదు లభించింది. అలా ఇరవై ఏడేళ్ల పాటు ఏ మాత్రం అలసిపోకుండా అన్నిటినీ గెలుచుకుంటూ యుద్ధాలలో గెలిచిన శివాజీ మహారాజ్ పదహారు వందల అరవైలో ఏప్రిల్ మూడో తేదీన మూడు వారాల జ్వరంతో బాధపడిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి మరాఠా వీరుడు శివాజీ ఛత్రపతి మహారాజ్ మరణించాడు.